హైదరాబాద్ లో భారీగా డ్ర*గ్స్ పట్టుబడింది. 8.5 కేజీల డ్ర*గ్స్ ను పోలీసులు సీజ్ చేశారు. 8.5 కేజీల ఎఫిటమిన్ డ్ర*గ్స్ స్వాధీనం చేసుకున్న పోలీసులు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. ఈ డ్ర*గ్స్ విక్రయం వెనుక భారీ నెట్వర్క్ ఉన్నట్లుగా అనుమానాలు వ్యక్తం చేసిన సిపి శ్రీనివాసరెడ్డి విచారణ తర్వాత నిందితులను కస్టడీలోకి తీసుకుంటామన్నారు. డ్ర*గ్స్ విక్రయం వెనుక ఉన్న లింకులను బయటపెడతామన్నారు. డ్ర*గ్స్ పట్ల యువత అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఫర్దర్గా దీని మీద ఆ ఫ్యాక్టరీలో జరిగింది, ఆయన ఇచ్చింది అంటున్నారు కాబట్టి అవన్నీ పూర్తిగా ఇంట్రాగేషన్ తర్వాత పోలీస్ కస్టడీ కూడా తీసుకుంటాము. రిమాండ్ చేసిన తర్వాత ఇంట్రాగేషన్ తర్వాత మళ్ళీ ఫర్దర్గా దీంట్లో ఎవరెవరు ఇంకా లింక్ ఉన్నారో, అంజిరెడ్డి కాకుండా ఇంకెవరెవరు ఉన్నారు, ఆల్రెడీ ఇంకా అది ఇప్పటికే ఈ డ్రగ్ని ఇక్కడ నుంచి తీసుకుపోయిన వాళ్ళు ఎవరు ఉన్నారు, ఇది కూడా వాళ్ళు చెప్పట్లేదు. మేము ఏం చేయాలో తెలియక సిటీకి అంటున్నారు. బట్ యాక్చువల్లీ నిజంగానే ఎవరైనా ఉన్నారా ఈ సప్లై చైన్లో? ఆ కన్జ్యూమర్స్ కూడా కాదు, ఎందుకంటే పెద్ద క్వాంటిటీ ఇది కాబట్టి డ్రగ్ డీలర్సే ఉంటారు దీనికి. అవన్నీ కూడా బయటికి తీస్తాము. దయచేసి డ్ర*గ్స్ బారిన పడకండి. ఇట్లాంటి డేంజరస్ ప్రొడక్ట్స్ మీరు పార్టీల్లోకి వెళ్ళినప్పుడు కూల్ డ్రింక్లో కూడా కల్పించే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా యువతీ యువకులు మీరు ఇట్లాంటి పార్టీలకు ఈ అనుమానాస్పదంగా ఉండి అనుమానాస్పద వ్యక్తులు అటువంటి వ్యక్తులు ఇచ్చే పార్టీలకు తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా, తెలియని వాళ్ళైతే అసలు పోకూడదు. తెలిసిన వాళ్ళైతే మీకు అప్పటికే అతను మరి ఇట్లాంటి చర్యలు, ఇట్లా డ్రగ్ అడిక్షన్ ఇట్లాంటివి ఉన్నాయనుకున్నప్పుడు వారిని దూరంగా పెట్టాలి.